గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. శ్రీమతి ఉపాసన గారు సినీ నటుడు రామ్ చరణ్ గారి భార్య. ఆమె చేసిన కొన్ని వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బాగా దుమారం రేపుతున్నాయి. మన ఛానల్ ఎక్కువగా మహిళలు, యువతులు కూడా ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి కాస్త ఆ టాపిక్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా. విషయం ఏంటంటే, ఆవిడ ఐఐటిలో ఏదో కార్యక్రమం జరిగినప్పుడు దాంట్లో ఆమె చేసిన కొన్ని వ్యాఖ్యలు ఏమిటంటే, మీరు ప్రత్యేకించి ఆడపిల్లలు మీ అండాలు ఏవైతే ఉంటాయో వాటిని ముందే ఫ్రీజ్ చేసి పెట్టుకోండి, భద్రపరచుకోండి, బాగా కెరీర్లో ప్రొఫెషన్లో బాగా ఎదగండి, ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వండి, స్థిరపడండి, ఆ తర్వాత పిల్లల్ని కనండి. అప్పటికి అండాల నాణ్యత తగ్గుతుంది కాబట్టి మీరు ముందుగానే భద్రపరుచుకున్న అండాలు పిల్లల్ని కనడానికి పనికొస్తాయి. ఇది ఆవిడ చెప్పిన సారాంశం. దీనికి సంబంధించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఈమెకి ఏదో ఒక హాస్పిటల్ ఉంది, ఆ హాస్పిటల్కి బాగా డిమాండ్ పెంచాలని, తర్వాత అక్కడికి ఫెర్టిలిటీ కోసము అండాలు ఇప్పుడే నిల్వ చేసుకొని మహిళలు అక్కడికి రావాలని ప్రమోషన్లో భాగంగా ఈ విధంగా మాట్లాడుతున్నారని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ అవన్నీ కూడా అప్రస్తుతం అండి. నేను చెప్పాలనుకుంటున్న విషయం ఒకటే. ఈ మధ్య ఇంతకుముందు ఈ సినిమా హీరోయిన్ ఒక ఆమె నయనతార గారు కూడా ఆమె అండాలు ముందుగానే ఫ్రీజ్ చేసి పెట్టుకొని తర్వాత అవసరం వచ్చినప్పుడు ఆ అండాలను వాడేసి కవల పిల్లల్ని కనేసిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో ఆ న్యూస్ కూడా బాగా అప్పట్లో వైరల్ అయిపోయింది అనమాట. అంటే ఇక సెలబ్రిటీస్ సినిమా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు పెళ్ళిళ్ళు లేటుగా చేసుకుంటారు, పిల్లల్ని లేటుగా కంటారు, ప్లాన్ చేసుకుని అన్నీ చేస్తారు, పెళ్లి చేసుకోవాలన్నా పిల్లల్ని కనాలన్నా కూడా. అప్పటికి అండాల నాణ్యత తగ్గిపోతుంది కాబట్టి ఏజ్ బార్ అయ్యే కొద్దీ అండాలు ముందుగానే నాణ్యతగా ఉన్న వయసులోనే తీసి దాన్ని ఏదో మొత్తానికి నిల్వ చేసుకొని పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఆ పద్ధతి మీరందరూ ఫాలో అవ్వండి. ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యి ఇండిపెండెంట్గా ఫైనాన్షియల్గా బాగా స్థిరపడేంత వరకు కూడా పిల్లల్ని కనకుండా ఆ తర్వాత కనండి. అప్పటికి అండాలు నాణ్యత తగ్గుతుంది కాబట్టి మీ అండాలు ముందుగానే భద్రపరచుకోండి. ఇది ఉపాసన గారు సందేశం. ఈ సందేశము అంత మంచిది కాకపోవచ్చు భారతదేశానికి ప్రస్తుతమైన పరిస్థితుల్లో, ముఖ్యంగా హిందువుల ఆడపిల్లలకి. డాక్టర్లు ఏం చెప్తున్నారంటే, అండాల నాణ్యత ఎప్పుడు కూడా 30 సంవత్సరాలు దాటిన దగ్గర నుండి తగ్గుతూ వస్తుంది మహిళలలో. అండాలు చాలా నాణ్యంగా క్వాలిటీగా ఉండేది 30 ఏళ్ల లోపలే. అంటే ఆడపిల్ల ఒక మెచ్యూర్ అయిన దగ్గర నుండి ఒక కొంచెము 3-4 సంవత్సరాల వరకు అండాల నాణ్యత బాగా పెరుగుతుంటుంది అనమాట. అంటే వాళ్ళకు యుక్త వయసు వచ్చిన తర్వాతే పెళ్లి చేయాలి అని చెప్పేది అందుకు. ఆ తర్వాత నుండి ఒక 30 ఇయర్స్ వరకు కూడా అండాల నాణ్యత బాగుంటుంది. 30 దాటిన దగ్గర నుండి అండాల నాణ్యత తగ్గిపోతుంది అనమాట. కాబట్టి డాక్టర్స్ ఏం చెప్తారంటే, ఆడపిల్లలు 30 ఏళ్ల లోపలే, ఇంకా చెప్పాలంటే కొందరు డాక్టర్స్ ఏం చెప్తారంటే 28 సంవత్సరాల లోపలే మీరు ఒకరినో ఇద్దరినో పిల్లల్ని కనేయాలనుకున్నది కనేసేయండి, 30 దాటాక కాన్పులు ఈ డెలివరీలు ఇవన్నీ పెట్టుకోకండి అనేసి డాక్టర్స్ చెప్పే విషయం.
మనం కానీ చూసుకుంటే 20 ఏళ్లలో 20 ప్లస్లో ఉన్న ఓపిక 30 ప్లస్లో ఉండకపోవచ్చు. 30 ప్లస్లో ఉన్న ఓపిక 40 ప్లస్లో ఉండదు. అంటే వయసు పెరిగే కొద్దీ ఏంటంటే కాస్త మనకి ఓపిక, ఇంద్రియాల పటుత్వము, ఉత్సాహము అన్నీ కూడా తగ్గుతూ వస్తాయి. అది మనుషులకి చాలా సహజం. మహిళలలో కూడా అండం బాగా క్వాలిటీగా ఉండేది 30 ఇయర్స్ లోపలే. ఆ లోపలే ఈ ప్రెగ్నెన్సీలు, డెలివరీలు కానిచ్చేయమని డాక్టర్లు చెప్తున్న విషయం. కానీ మన సమాజంలో కానీ చూసుకుంటే ఇప్పుడు ఉన్న యువతులు వాళ్ళు చదువుకొని కెరీర్లో సెటిల్ అయ్యి మంచి జాబ్ వాళ్ళ ప్రొఫెషన్ ఏదో చూసుకొని దాంట్లో కూడా రకరకాల ఒత్తిళ్ళు అవి ఎదుర్కొంటూ, సవాళ్ళు ఎదుర్కొంటూ కూడా ముందుకు వెళుతూ పెళ్లి విషయానికి చాలా లేట్ చేస్తున్నారు. ఒకప్పుడు మ్యారేజ్కి 25 ఏళ్ళు వచ్చాయంటే అసలుకి చాలా పరువు తక్కువ ఆడపిల్లకి. ఇప్పుడు 25 ఏళ్ళు అంటే చిన్నపిల్లలు అని చెప్పేస్తున్నారు. 30 వచ్చినా కూడా మ్యారేజ్కి ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు యువతల్లో. 30 దాటిపోయిన తర్వాత కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు ఇప్పటికి కూడా. 35 వచ్చినా కూడా చేసుకోకుండా, 40 వచ్చినా కూడా చూద్దాం చూద్దామని ఉంటున్న వాళ్ళు చాలామంది ఉంటున్నారు. వాళ్ళందరూ వారి వారి ప్రొఫెషన్లో బాగా సెటిల్ అవుతూ కష్టపడి పనిచేస్తూ ఉంటున్నారు. కానీ పెళ్లి విషయానికి వచ్చేసరికి ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు అనేసి దాట వేసే వాళ్ళ సంఖ్య బాగా ఎక్కువైపోతుంది. ఒకవైపు ఏమో హిందువుల్లో ముఖ్యంగా పెళ్లికి ఆడపిల్ల దొరకడము ప్రతి సామాజిక వర్గంలోనూ కొంచెం కష్టంగానే ఉంది. పెళ్లికి ఒక అమ్మాయి ఒప్పుకోవాలనుకుంటే వాళ్ళ డిమాండ్స్ వాళ్ళకు ఉన్నాయి. ఎలా అయినా సరే చేసుకుందాం అంటానికి కూడా వీల్లేదనమాట. వీళ్ళు ఏదైనా త్వరగా చేసుకుంటున్నారా ఆడపిల్లలు అంటే అది చేయడం లేదు, లేట్ చేస్తున్నారు. అబ్బాయికి పెళ్లి విషయంలో కండిషన్స్ పెడుతున్నారు, మాకు ఇవి ఉండాలి ఇవి ఉండాలి, ఇలా జరుగుతున్నాయన్నమాట. పెళ్ళిళ్ళు బాగా లేట్ అయిపోతున్నాయి. ఒక అబ్బాయి ఉన్నాడు అనుకుందాం కాసేపు, ఆ పిల్లవాడికి ఒక 20 ఏళ్ళు వచ్చి మంచి యవ్వనంలో ఉన్నాడు, కుర్రవాడు మంచి దూకుడుగా ఉన్నాడు అనుకోండి. 20 ఏళ్ళ లేదా ఒక 25 ఏళ్ల కుర్రవాడి తండ్రికి ఒక 50 ఏళ్ళు ఉంటే ఈ పిల్లవాడిని కంట్రోల్లో పెట్టగలుగుతాడు. నయానా భయం అని చెప్పి క్రమశిక్షణ నేర్పి గట్టిగా ఒక స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చి కంట్రోల్లో పెట్టగలుగుతాడు. పిల్లవాడికి ఏమో 20-25 ఏళ్ళు 25 సంవత్సరాలు ఉంటాయి, తండ్రికి 70 ఏళ్ళు ఉన్నాయనుకోండి, కంట్రోల్లో పెట్టగలుగుతాడు? ఆలోచించండి. అంటే ఏంటంటే పెళ్ళిళ్ళు 35 ఏళ్ళకి అలాగ ఇష్టం వచ్చినప్పుడు చేసేసుకొని 35కి 35 దాటిన తర్వాత ఎప్పుడో పిల్లల్ని కనేసి, ముఖ్యంగా మహిళలు, ఇంకా వీళ్ళకి 35 దాటాయంటే భర్తగారులకు ఇంకా ఎక్కువ వయసు ఉంటుంది, మగవారికి ఏమన్నా. వీళ్ళు లేట్ చేసి అండాలు ఫ్రీజ్ చేసుకొని మేము సెటిల్ అయిన తర్వాత కనాలని కంటే పిల్లల్ని ఎప్పటికి కంటారు? ఆ పిల్లలకి మంచి వయసు వచ్చేసి తల్లిదండ్రులు పటుత్వంగా ఉండి వాళ్ళని కంట్రోల్లో పెట్టి వాళ్ళ కళ్యాలు వేసే టైంకి తల్లిదండ్రులకు పటుత్వం ఉండదు, వాళ్ళకి 70లు వచ్చేస్తాయి. 70 ఏళ్ళ వాడు ఒక 20-25 ఏళ్ల పిల్లాడికి తాత అవుతాడు కానీ తండ్రి అవుతాడా? అంటే ఎంత గ్యాప్ చేస్తున్నారు పెళ్ళిళ్ళు చేసుకోవడం లేట్ చేసి పిల్లల్ని లేటుగా కానీ ఏ విధమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయో ఆలోచించండి.
ఇప్పుడు 40 దాటితే కూడా తొందరగా డయాబెటీస్, బీపీ అన్నీ వచ్చేసి హార్ట్లకు స్టంట్లు వేయించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే హెల్త్ ఇష్యూస్ చేసే వర్క్ వలన స్ట్రగుల్ అయ్యి, స్ట్రెయిన్ అయ్యి చాలామందికి చాలా ఇష్యూస్ వస్తున్నాయి. వీళ్ళు శ్రద్ధగా పిల్లల పెంపకం అంటే అదేమీ సాధారణమైన విషయం కాదు. ఎప్పుడు పెంచగలుగుతారు? వాళ్ళు యవనంలోకి వచ్చిన తర్వాత కంట్రోల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. తల్లిదండ్రులు ఇద్దరు యవనంలో ఉన్న పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ, చెప్పాల్సిన విధంగా చెప్పుకుంటూ, కాస్త బెదిరించాల్సిన విధంగా బెదిరిస్తూ కంట్రోల్ చేయాలి. ఆ స్థితి వీరు మరీ ముసలాళ్ళు అయిపోతారు. వీళ్ళకా పట్టపగ్గాలు ఉండవు, ఆపేవాళ్ళు లేరు. అంటే ఎలాంటి అసమానతలు వస్తున్నాయి? కేవలం మ్యారేజ్, పిల్లల్ని కనడం, ఫెర్టిలిటీ లేట్ చేయడం వలన కుటుంబ పరంగా, సామాజికంగా ఎంత అసమానతలు వస్తున్నాయో ఆలోచించండి. ఇంకా డాక్టర్లు చెప్తున్న విషయం ఏంటంటే, మహిళలు 30 దాటిపోయిన తర్వాత నిదానంగా ఎండము క్వాలిటీ తగ్గే కొద్దీ పిల్లల్ని కనడానికి ప్రయత్నం చేసి పిల్లల్ని కనినా ఆ పిల్లలలో ఆటిజం లాంటి కొన్ని లక్షణాలు వచ్చే అవకాశము చాలా ఎక్కువ అని కూడా చెప్తారు. ఎందుకంటే అండాలలో నాణ్యత లేకపోవడం వలన ఆటిజం లాంటి సమస్యలు, ఇలాంటివి కొన్ని పిల్లల్లో వచ్చే సమస్యలు ఎక్కువ. కాబట్టి ఏ వయసు ముచ్చట ఆ వయసుదే అని కూడా పెద్దలు చెప్తారు. ఈమె సలహా ఇచ్చినట్లుగా అండాలు ఫ్రీజ్ చేసుకున్నా సరే 30 దాటిన తర్వాత, 35లు లేదంటే 40లో వచ్చిన తర్వాత ప్రెగ్నెంట్ అయినా సరే, ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వైద్య సదుపాయాలు ఉపయోగించుకొని ప్రెగ్నెంట్ అయినా సరే ఆ ఫిట్నెస్ ఉండదు. 20 ప్లస్లో ఉన్న ఫిట్నెస్ 30 ప్లస్లో, 30 ప్లస్లో ఉన్న ఫిట్నెస్ 40 ప్లస్లో ఉండదు. 9 నెలలు ఈ మొయ్యడం, గర్భధారణ అనేది చాలా కష్టతరమైన ప్రక్రియ. ఆ తర్వాత మరలా డెలివరీ ఉండనే ఉండదు. ఆ కాన్పు అనేది చాలా కష్టతరం. సిజేరియన్ చేస్తే సిజేరియన్ చేసిన దగ్గర నుండి మళ్ళా నడుము నొప్పులని, మోకాళ్ళ నొప్పులని ఉండే సమస్యలు అప్పుడు ఉన్నాయి. ఈ పిల్లలని ఎప్పుడు పెంచాలి? వీళ్ళకా వయసు అయిపోతూ ఉంటుంది. తల్లులకి 35లో 40లో గర్భధారణ చేసిన తల్లులకి వయసు పెరిగిపోతూ ఉంటుంది. పిల్లల రోజు రోజు పెరిగి పెరిగి కుర్రాళ్ళు అవుతూ ఉంటారు. అంటే రోజు కొద్దీ పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళతో మనం ఎక్కువ టైం కేటాయించేసి వాళ్ళని జాగ్రత్తగా పెట్టుకొని వాళ్ళ చదువుల విషయం చూసి వాళ్ళ కోసం సంపాదనా మార్గాలు ఆలోచించి వాళ్ళ జీవితాలు తీర్చిదిద్దడం కోసం, వాళ్ళు యవ్వనంలో వచ్చినప్పుడు వాళ్ళని కాస్త కంట్రోల్ చేయడం కోసము, వాళ్ళ కాపలా కాసి వాళ్ళని కాస్త జాగ్రత్తగా పెట్టుకోవడం, వీటన్నిటికీ తల్లిదండ్రులకి వయసు ఉండాలి, ఫిట్నెస్ ఉండాలి, ఇంద్రియాలు బాగా పనిచేస్తూ ఉండాలి. ఇన్ని ఉంటాయండి కుటుంబం అంటే, పిల్లల్ని కనడం అంటే సమస్యలు. డబ్బున్న వాళ్ళకి ఇబ్బంది ఉండదనుకోండి. ఇప్పుడు బాగా డబ్బున్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి పనోళ్ళు ఉంటారు, ప్రతి పని చేయడానికి వాళ్ళకి సర్వెంట్స్ ఉంటారు, కోట్ల కొద్దీ ఆస్తి ఉంటుంది, తరాలు కూర్చొని తిన్నా తరగనంత ఆస్తి ఉంటుంది. సో వీళ్ళకి డెలివరీ అయినా అక్కడ 35లో 40లో గర్భధారణ చేసినా డెలివరీ అయినా కూడా హ్యాపీగా రెస్ట్ తీసుకోవడానికి, తర్వాత వాళ్ళ టైంకి ఆహారం తీసుకొని వాళ్ళ హెల్త్ జాగ్రత్తగా చూసుకోవడానికి, మరలా తిరిగి కొంత ఫిట్నెస్ సంపాదించుకోవడానికి, వీటన్నిటికీ వాళ్ళకి కావాల్సిన టైం ఉంటుంది. సర్వెంట్స్ ఉంటారు, డబ్బు ఉంటుంది. కాబట్టి మిగతా అందరికి ఉంటుందా? మిడిల్ క్లాస్ వాళ్ళకు ఉంటుందా?
20 ఏళ్ళలో పెళ్ళిళ్ళు అయితేనే పిల్లలు పుట్టిన తర్వాత సగం ఆయుష్ తగ్గిపోయినట్లుగా ముసలమ్మల్లా అయిపోతారు లేడీస్ చాలామంది. మొత్తం శరీరం మారిపోతుంది. ఆ కాలేజీకి వెళ్ళేటప్పుడు ఉత్సాహము, ఆ చిలిపితనము ఇవన్నీ తగ్గిపోతాయి. పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కనేస్తే తగ్గిపోతాయి, సగానికి సగం తగ్గిపోతాయి. సగం ఆయుర్దాయమైపోయి వయసు మీద పడినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. 20+లో పెళ్లి చేసుకున్న వాళ్ళ పరిస్థితులే, పిల్లలు కన్న వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటే, ఫ్రీ మీ అండాలు దాచిపెట్టుకొని 30+లోనో 40+లోనో ఎప్పుడు మీకు కుదిరితే అప్పుడు పిల్లల్ని కనండి అంటము అది కరెక్ట్ కాదు బహుశా. ఇంకొక విషయం ఏంటంటే డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు ఇండివిజువల్గా మీరు ఇండిపెండెంట్గా మీరు బాగా డబ్బు విషయంలో ఇండిపెండెంట్ అయిన తర్వాత అప్పుడు పిల్లల్ని కనండి అంటే ఎప్పటికవుతారో, ఇంత సంపాదించాలని కోరుకుంటుంది, ఇలా స్థిరపడాలని కోరుకుంటుంది, అవన్నీ ఎప్పటికి తీరుతాయి, మన చేతుల్లో ఏమున్నాయి చెప్పండి. ఇది కూడా ఆలోచించుకోవాలి. ముఖ్యంగా మహిళలు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే చాలామంది పెళ్లి వయసులో చక్కగా చేసుకొని ఇద్దరు పిల్లల్ని కనేసి ఆ పిల్లలు కొంచెం పెద్ద అయ్యి వాళ్ళు స్కూల్కి పోవడం మొదలుపెట్టేంత వరకు బ్రేక్ తీసుకొని వాళ్ళిద్దరూ పిల్లలు కాస్త స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టి వీడికి ఎప్పుడైతే ఫ్రీ టైం దొరుకుతుందో మర్రా వీళ్ళు చక్కగా వీరి కెరీర్లో దూసుకుపోతూ తర్వాత పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత స్థిరపడిన, ఆర్థికంగా స్థిరపడిన మహిళలు కోకొల్ల మంది ఉన్నారు మన భారతదేశంలో. అసలు చాలామంది మహిళలు అయితే 10th అయిపోయి ఇంటర్ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల్ని కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాక వీళ్ళు డిగ్రీలకు కట్టి డిగ్రీలు రాసి ఆ తర్వాత ఎంఏలు లేదంటే ఇట్లాంటివి కూడా చదివేసేసి, అంటే డిగ్రీ, ఆ తర్వాత మాస్టర్స్, ఆ తర్వాత డాక్టరేట్లు కూడా చేసిన మహిళలు ఉన్నారు. పెళ్ళైన తర్వాత పిల్లల్ని కన్న తర్వాత కూడా జీవితం ఉంది, అప్పుడు కూడా ప్రొఫెషన్ కొనసాగించవచ్చు. పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత అప్పుడున్న ఫ్రీ టైం సద్వినియోగం చేసుకోవడానికి స్టార్ట్ చేసి పెద్ద పెద్ద ఎంటర్ప్రీనియర్స్ అయిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. బిజినెస్లో పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్సే ఉన్నారు. పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత అప్పుడు చదువు కొనసాగించి డాక్టరేట్లు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. డబ్బు తర్వాతైనా సంపాదించుకోవచ్చు. 30 దాటాక, 35 దాటాక, 40 దాటాక కూడా డబ్బు సంపాదించిన అవకాశాలు ఈ రోజుల్లో పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజుల్లో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఎప్పుడు పడితే అప్పుడు పిల్లల్ని కనలేరండి. మన ఛానల్ ఎక్కువగా మహిళలు, యువతలు చూస్తుంటారు కాబట్టి హిందూ మహిళలు, వాళ్ళ కోసం నేను ఈ విషయం చెప్తున్నాను. సెలబ్రిటీలు ఏదైనా ఒక మాట అంటే దాన్ని భగవద్గీతలో వాక్యము అన్నంత గొప్పగా తీసుకునేది ఒక హిందువులే. మిగతా వాళ్ళు ఎవరు పట్టించుకోరు, మిగతా మతస్థులు పట్టించుకోరు. సెలబ్రిటీలు చెప్పిన మాటలు వినోదలేస్తారు. కానీ మన హిందువులకి ఎంత దుగ్ధం ఉంటుందంటే సెలబ్రిటీలు ఏదైనా చెప్తే తూచా తప్పకుండా వాళ్ళనే ఆదర్శంగా తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు హిందువుల్లో, యువతలు, యువకులు. కాబట్టి నేను చెప్తున్నాను, పెళ్ళి వేళకు చేసుకోవాలి. నేను సెటిల్ అయ్యాక, నాకు సొంత ఇల్లు వచ్చాక ఇవన్నీ ఆలోచించకండి. సొంత ఇల్లులు 40 ఏళ్ళకి 50 ఏళ్ళకి కూడా ఎప్పుడో కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ పెళ్ళి మాత్రము ఏ టైం వచ్చాడో ఆ టైం. మరీ 18కే 19కే చేసుకోమని చెప్పడం లేదు. కనీసం ఒక 25 ఇయర్స్కైనా సరే ఆడపిల్లలు మ్యారేజ్ చేసుకుని 30 వచ్చే లోపల ఇద్దరినే కనీసం కనేయండి.
ఇద్దరు పిల్లల్ని 25కి మ్యారేజ్ చేసుకుని 30 వచ్చే లోపల మొదలు ఒక 2 years gap తీసుకుని ఇద్దరిని కనేయండి. అండాలు ఫ్రిడ్జ్లో నిల్వ చేయాల్సిన ఆవశ్యకత ఇది ఏమీ లేదు. ఆ పిల్లలు పెరుగుతూనే ఉంటారు, పుట్టిన వాళ్ళు పెరక్కేం చేస్తారు, మన పనులు మనం చేసుకుంటూ ఉండవచ్చు. 24 గంటలు సద్వినియోగం చేసుకుంటే పాత రోజుల్లో 10 మంది పిల్లల్ని పెంచారు. 10 మందిని మనం పెంచట్లేదు కదా, ఇద్దరినే కదా. ఇటు కెరీర్ కూడా చూసుకోవచ్చు, మనసుంటే మార్గం ఉంటుంది. కాబట్టి ఇది అంత కరెక్ట్ కాకపోవచ్చు. మీరు ముందే ఫైనాన్షియల్గా స్థిరపడేంత వరకు మీ అండాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత మీరు పిల్లల్ని కనండి అంటే కరెక్ట్ కాదండి. ముందు పిల్లల్ని కనండి, పెళ్లి చేసుకుని. సంపాదన మార్గాలు చాలా ఉన్నాయి, ఎక్కడికి పోవు, నిదానంగా సంపాదించుకోవచ్చు. పిల్లలు కావాలంటే ఇప్పుడు పడితే అప్పుడు రారు. పెళ్ళి 35కో 40కో చేసుకుంటే అసహ్యంగా ఉంటుంది, ముఖ్యంగా మహిళలు. ఏ వయసు ముచ్చట ఆ వయసు జరిగితేనే అందంగా ఉంటుంది. వయసు రీత్యా చూసుకున్న, ఆరోగ్యరీత్యా చూసుకున్న మహిళలకు ఉండే రకరకాల ఇబ్బందులు, ఎమోషన్స్, వాళ్ళ పరిస్థితులు, వీటి రీత్యా చూసుకున్న డాక్టర్లు ఏం చెప్తున్నారో వాళ్ళ మాటల రీత్యా గమనించిన ఎలా చూసుకున్నా సరే పిల్లల్ని ఆలస్యంగా ఎప్పుడూ కనకూడదు. డబ్బును వాళ్ళకి చెల్లుతుందేమో, వీళ్ళు లేకపోయినా కోట్ల ఆస్తి ఉంటుంది, తిని వాళ్ళకి గడుస్తుంది. పిల్లల్ని టైంకే కనాలి, టైంకే పెంచాలి. మనకి ఓపిక, ఉత్సాహం, ఫిట్నెస్ ఉండగానే పిల్లల్ని కూడా పెంచగలుగుతూ ఉండాలి. డాక్టర్లు మరీ మరీ మొత్తుకొని చెప్తున్న విషయం ఏంటంటే 30s 30 ప్లస్ల్లో అట్లాగా లేట్ అయ్యే కొద్దీ పిల్లల్ని కంటూ ఉంటే అండాల నాణ్యత తక్కువగా ఉండటం వలన పిల్లల్లో జెనెటికల్గా కొన్ని ప్రాబ్లమ్స్, ఆటిజం లాంటి సమస్యలు వస్తున్నాయనేసి కూడా చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఆలోచించుకొని దయచేసి యువతలు సెలబ్రిటీస్ చెప్పిన మాటలు కాస్త పక్కన పెట్టేసి మన పెద్దవాళ్ళు, పూర్వీకులు మన మంచి కోరి ఏం చెప్పారో అవి పాటించండి. మరి 20 ఏళ్ళకి కాకపోయినా 25 ఏళ్ళకైనా సరే పెళ్లి చేసుకునే ఆలోచన చెయ్యండి. అవతల అబ్బాయి దగ్గర బోలెడంత డబ్బు ఉండాలి, వాడికి కారు ఉండాలి, వాడికి మేడ ఉండాలి, వాడు కూడా మీతో పెరిగిన వాడే. వాడికైనా ఒక 50 ఏళ్ళు ఉన్నాయా? ఇప్పుడు అమ్మాయికి 25 ఏళ్ళు ఉంటే నా వయసే ఉండాలి అబ్బాయికి, 1-2 ఏళ్ళు గ్యాప్ ఉండాలని చెప్తున్నారు. నీతో పుట్టి నీకంటే 1-2 సంవత్సరాల పెద్దోడికి కార్లు మేడలు ఎక్కడుండి వస్తాయమ్మా? ఆడపిల్లలకు కూడా అతి ఆశ ఉండకూడదు. మీతో పాటుగా ఉంటే చాలు, కాస్త చేసేసుకొని ఇద్దరూ ప్లాన్ చేసుకుని సంపాదించుకోవచ్చు. ఎప్పుడే ముచ్చట అప్పుడే 30 ఏళ్ళ లోపల పిల్లల్ని కనేసేస్తే ఆ పిల్లలు పెరుగుతారు, మీ కెరీర్ మీరు చేసుకోవచ్చు. మధ్యలో కాస్త పిల్లల్ని కనే టైంలో ఎవరికైనా సరే మహిళలకు కాస్త అది కష్టంగానే గడ్డు రోజుల్లాగే అనిపిస్తాయి. శారీరకంగా మార్పులు వచ్చి నిద్ర లేక మానసికంగా కాస్త స్ట్రెస్ పెరిగి ఒక పక్కన మిగతా వాళ్ళ కెరీర్లో దూసుకుపోతున్నారు, నేను ఆగిపోయాను, ఈ ఆలోచనలు ఉంటాయి. ఒక 5 ఏళ్ళు అలా నడుస్తుంది. తర్వాత మరలా పరుగులు పెట్టించవచ్చు, కాస్త ఆరోగ్యము కోలుకుంటారు, కాస్త మొదటిలాగా తయారవుతారు, మరలా పరుగులు పెట్టించవచ్చు కెరీర్ని. అలాగే పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత కూడా కెరీర్లో మళ్ళా నిలబడి బాగా బ్రహ్మాండంగా కెరీర్లో స్థిరపడిన మహిళలు కోకొల్లలు. వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి, అంతేగాని ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ వినొద్దు. బహుశా ఈమె కూడా ఈ ఉపాసన గారు ఆమె అభిప్రాయం చెప్పారు, ఆమె ఏమి దురుద్దేశంతో ఏం చెప్పలే, తనకు తోచిన అభిప్రాయాన్ని చెప్పారు అంతే. అదే విషయం. ఆమెను కూడా మనం తిట్టాల్సిన పని ఏం లేదు. ఉపాసన గారు ఒక మంచి డైనమిక్ లేడీ. నాకు బాగా ఆవిడ ఎక్కడ నచ్చుతారంటే ఆవిడ డ్రెస్సింగ్ స్టైల్ చాలా హుందాగా ఉంటుంది. ఆవిడ సెలబ్రిటీ అయినా కూడా అసభ్యంగా డ్రెస్సులు వేసుకోవడం అట్లా ఏమీ చేయరు. చాలా హుందాగా ఉంటుంది, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది ఆవిడ. చాలా గౌరవభావం కలిగించే విధంగా ఆమె కానీ ఆమె స్పీచెస్ కానీ ఉంటాయి. ఇది ఏదో ఆవిడ తన భావం తాను చెప్పారే తప్ప ఏదో ఒక ఉద్దేశపూరితంగా అయితే చేసిన వ్యాఖ్యలు అయితే కావు. కాబట్టి ఆవిడ మనమేం తిట్టాల్సిన పర్లేదు. కానీ దయచేసి అలాంటి సలహాలు యువతలు పట్టించుకోకండి. ఏ వయసు ముచ్చట ఆ వయసుకే, లేట్ అయ్యే కొద్దీ అనర్థాలన్నీ జరుగుతాయి. కాబట్టి గమనించి యువతులు మంచి మార్గంలో వెళ్ళాలని, జీవితాలు చక్కగా ఉంచుకోవాలని, అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నా. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.